స్పందించాలి, స్పందించాలి. Save people from. రోజు మా ఇంటి వద్ద నుంచి, ఆలంపల్లి చౌరస్తా నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి గల ముఖ్యమైన కారణం, గత 2 సంవత్సరాలుగా సంవత్సరం సంవత్సరంన్నరగా నేను ఎన్నెన్న మార్లు, అనేక మార్లు ఈ ప్రాంతంలో ఉన్న జిల్లా అధికారులకు కావచ్చు, లేకపోతే లోకల్గా ఉన్న అధికారులకు కావచ్చు, అనేకమైన మార్లు నేను కుక్కల బెడద నుంచి ప్రజలను రక్షించాలని చెప్పి అనేకమైన మార్లు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం ఇది చాలా బాధాకరమైన విషయం, దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా నేను వికారాబాద్ ప్రజలకు చెప్తా ఉన్నా. మీరు ఒక్కసారి మీరు ఆలోచించినట్లయితే గత 2 సంవత్సరాలుగా కుక్కల నుంచి ఈ ప్రాంతంలో ఉన్న మహిళలు, స్కూల్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, అదేవిధంగా ఎంప్లాయీస్ కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, ఎంతో ఇబ్బంది పడ్డ పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. వారి యొక్క స్వేచ్ఛను కోల్పోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. అదేవిధంగా వారు భయాందోళనలకు చెందిన పరిస్థితిని చూసినా ఉన్నాం. అదేవిధంగా వారు ధైర్యాన్ని కోల్పోతా ఉన్నారు. అదేవిధంగా నేను ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా. ఈ ప్రాంతం లోపల వికారాబాద్ రైల్వే స్టేషన్ అనేది ఒక జంక్షన్. ఆ జంక్షన్ లోపల ఈ వికారాబాద్ నియోజకవర్గం లోపల ఎంతో మంది ప్యాసింజర్ల ద్వారా హైదరాబాద్కి అప్ అండ్ డౌన్ చేసి రాత్రి 11, 12 గంటలు దిగుతున్న సందర్భం లోపల వారు వాళ్ళ ఊర్లకు చేరుకునే పరిస్థితుల లోపల కూడా ఈ కుక్కల నుంచి ఎంతో భయం పడుతున్న సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈ యొక్క సమస్య ఇది వికారాబాద్ పట్టణానికి సంబంధించిందే కాదు, ఈ నియోజకవర్గం లోపల, ఈ జిల్లా లోపల ప్రతి దగ్గర గ్రామాల లోపల కూడా ఈ సమస్య ఉన్నది. కాబట్టి వెంటనే అట్లీస్ట్ ఇప్పుడైనా సరే జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఈ సమస్య పట్ల వెంటనే పరిష్కారం చూపి ప్రజలను, మహిళలను, స్టూడెంట్స్ని, ఎంప్లాయీస్ని అందరినీ కూడా రక్షించవలసిందిగా నేను కోరుతా ఉన్నా. మీ ద్వారానే నేను ఇంకొక విషయం చెప్తా ఉన్నా. గత 2 సంవత్సరాలుగా, గత సంవత్సరంన్నరగా కూడా కావచ్చు, నేను ఎన్నెన్న మార్లు ఒక ఎల్ఐజి కాలనీ లోపల రఘు అనే ఒక టీచర్ ఉంటే వాళ్ళ కొడుకును కుక్కలు కరిచిన పరిస్థితి ఉంటే పరామర్శించిన సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా లారీ డ్రైవర్ యాదగిరి వాళ్ళ బిడ్డను కుక్క కంటి లోపల కరిచిన సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. అప్పుడు కూడా పరామర్శిస్తే వారికి ఆ పేద లారీ డ్రైవర్ బిడ్డకు హైదరాబాద్లో చికిత్స పొందితే దాదాపు 1,00,000 రూపాయల పైన పెట్టుకున్న పరిస్థితిని కూడా నాకు చెప్పడం జరిగింది నేను పరామర్శించిన సందర్భంలో. అదేవిధంగా అదేవిధంగా నేను ఇట్లా గుర్తు చేస్తా ఉంటే గతంలో ఒక 3 నెలల కిందట నేను వికారాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్ లోపల నేను పరామర్శిస్తే ఒక మద్లపల్లి గ్రామానికి చెందిన ఒక పేద రైతు బిడ్డ, రైతు కొడుకును ప్రైవేట్ పార్ట్స్ మీద కరిచిన సందర్భాన్ని కూడా నేను పరామర్శించడం జరిగింది. ఇన్ని సంఘటనలు జరిగితే కూడా మరి అధికారులు దేని కొరకు స్పందిస్తలేరు అని కూడా ఈ సందర్భంగా నేను వారిని ప్రశ్నిస్తా ఉన్నా. సరే, ఇప్పటి వరకు జరిగింది జరిగిపోయినా అట్లీస్ట్ ఇప్పుడైనా సరే ఈ సమస్య పట్ల పరిష్కారం చూపుతారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నా అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఇంకొక విషయం, నేను నిన్న ఒక పేపర్ ఆర్టికల్ నిన్నగాక మొన్న చదివిన, జిల్లా వైద్య అధికారి అంట, నేను ఒక పేపర్ ఆర్టికల్ ఏమొచ్చిందంటే కుక్క కాటుకు సంబంధించిన ప్రతి ఒక్క వ్యాక్సిన్స్ మన గవర్నమెంట్ హాస్పిటళ్లలో అవైలబుల్ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. దానికి సంతోషం. కానీ ఆ కుక్కలతో మేము ఎందుకు కరిపించుకోవాలి, ఆ వ్యాక్సిన్ ఎందుకు తీసుకోవాలి అని నేను ఈ సందర్భంగా అధికారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఆ వ్యాక్సిన్లు ఇచ్చే బదులు ఈ కుక్కల బారిన మేము పడకుండా ప్రజలను రక్షిస్తే చాలా బాగుంటుందని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. నేను అదే విధంగా జిల్లా కలెక్టర్ గారికి నేను ఇక్కడ నుంచి నేను చెప్తా ఉన్నా, కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా ఏంటంటే ఆర్టికల్ 21 లోపల భారత రాజ్యాంగం కల్పించిన ఆర్టికల్ 21 లోపల right to protection of life, right to liberty అన్న రెండు పదాలతోనే ఆర్టికల్ 21 ఉంటే మరి అలా కుక్కల బెడద నుంచి మనం స్వేచ్ఛ కోల్పోతున్నామా లేదా, మన మహిళలు స్వేచ్ఛ కోల్పోతున్నారా లేదా, మన పిల్లలు స్వేచ్ఛ కోల్పోతున్నారా లేదా, మరి అదే విధంగా ఎక్కడైనా మనకు సెక్యూరిటీ ఉన్నదా అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి అట్లీస్ట్ ఇప్పుడు వారం 10 రోజుల లోపల ఈ సందర్భాన్ని వాళ్ళు దిల్ మీదకి తీసుకొని ఈ సందర్భాన్ని వాళ్ళు పరిష్కరించకపోతే 10 రోజుల తర్వాత వెంటనే ఈ జిల్లా అధికారుల పట్ల కూడా జిల్లా పోలీస్ యంత్రాంగం ఎస్పీ గారికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కోరుతా ఉన్నా, అయ్యా మీరు ఇట్లాంటి నిర్లక్ష్యం వల్ల, అధికారుల నిర్లక్ష్యం వల్ల ప్రజలు వాళ్ళ స్వేచ్ఛను కోల్పోతా ఉన్నారు. ఆర్టికల్ 21 లోపల ఉన్న ప్రొటెక్షన్ ఆఫ్ లైఫ్ ని కోల్పోతా ఉన్నారు. కాబట్టి వైలేషన్ ఆఫ్ ఆర్టికల్ 21 కింద వెంటనే అధికారుల పట్ల కేసులు బుక్ చేయాల్సిందిగా కూడా నేను జిల్లా ఎస్పీ గారిని కోరుతా ఉన్నా. మరి అట్లీస్ట్ ఇప్పుడైనా సరే అంత దూరం పోవద్దని నేను ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ఇది వెంటనే పరిష్కారం చూపాలని నేను కోరుతూ డిమాండ్ చేస్తూ మరొక్కసారి సేవ్ పీపుల్ ఫ్రమ్.